చదివే శ్వాసగా, మార్కులే ధ్యాసగా, నిరంతర కృషితో తూర్పుగోదావరి జిల్లా మొదటి ర్యాంక్ సాధించిన రామలింగేశ్వరరావు శిరీష గారి యొక్క కుమారుడు జిల్లా మొదటి ర్యాంకర్ పవన్ వర్ష నవోదయలో సీటు సాధించాలనే ధ్యాసతో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం చదివే ధ్యాసగా నవోదయలో జిల్లా స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించాడు. అందుకే VICTORY STUDY CIRCLE ముత్యాల పవన్ వర్షకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ పై చదువులన్నిటిలో ఈ స్థాయిలోనే ఉండాలని విక్టరీ ఆశిస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ముత్యాల రామలింగేశ్వరరావు. మా భార్య పేరు శిరీష. మాది దుర్గాడ గ్రామం, కాకినాడ జిల్లా. మా అబ్బాయి ముత్యాల పవన్ వర్ష 2024 సంవత్సరంలో నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం ఈ విక్టరీ స్టడీ సర్కిల్లో కోచింగ్ కొరకు జాయిన్ అవ్వడం జరిగింది. 2025 నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్లో జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ విజయానికి అంతటికీ కారణం ఈ victory study circle director చిన్ని గారు, ఇతర సిబ్బంది. ఈ 2025 సంవత్సరంలో ఈ సంస్థ 16 సీట్లు సాధించడం జరిగింది. ఇలా ఈ సంవత్సరంలోనే కాదు, ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో సీట్లు సాధించడం జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో సీట్లు సాధించడం అంటే మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్లో కోచింగ్ కొరకు ఒక 100 మంది, ఒక 150 మంది జాయిన్ అవుతే దానిలో ఒకరు లేదా ఇద్దరు సెలెక్ట్ అవుతారు. అలాంటిది ప్రతి సంవత్సరం ఇంతమంది విక్టరీ స్టడీ సర్కిల్ నుండి సెలెక్ట్ అవుతున్నారంటే దానికి కారణం ఈ డైరెక్టర్ చిన్ని గారు, టీచర్స్, ఇతర సిబ్బంది. ఇలా సెలెక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే వీరికి ఒక ప్లానింగ్ ఉంటుంది. ఈ ప్లానింగ్ ప్రకారం విద్యార్థుల్ని ప్రిపేర్ చేస్తారు. ఎలా అంటే ఉదయం 8 గంటల నుంచి క్లాసులు స్టార్ట్ అయిపోయి రాత్రి 8 గంటల వరకు కూడా క్లాసులు జరుగుతూనే ఉంటాయి. మొదట్లో ఒక వారం రోజుల పాటు సిలబస్ చెప్పి ఆ వారానికి ఒక రోజు ప్రతి శనివారం ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా ప్రతి వారం కండక్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత మెయిన్ ఎగ్జామ్కి 2 నెలల ముందే సిలబస్ పూర్తి చేయడం జరుగుతుంది. అప్పటి నుండి పిల్లల్ని గ్రూపులుగా డివైడ్ చేసి ప్రతి సబ్జెక్ట్ మీద గ్రూప్ డిస్కషన్ చేయించి ఇలా డిస్కషన్ అయిన తర్వాత ప్రతిరోజు ప్రతి సబ్జెక్ట్ మీద ఎగ్జామ్ కండక్ట్ చేసి రిజల్ట్ అదే రోజు చెప్పడం జరుగుతుంది.
స్టార్ట్.
అదే రోజు తల్లిదండ్రుల యొక్క మొబైల్కి రిజల్ట్ పంపించడం జరుగుతుంది.
ఇలా నిర్వహించడం వలన విద్యార్థుల్లో పోటీతత్వం పెరిగి బాగా చదువుతారు. చాలామంది తల్లిదండ్రులకు ఈ నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఏ సబ్జెక్ట్ ఉంటాయో తెలియదు. ఆ సబ్జెక్ట్స్ ఏంటంటే మ్యాథమెటిక్స్, మెంటల్ ఎబిలిటీ, ఇంగ్లీషు ఉంటుంది. ఇంటర్, డిగ్రీ, పీజీ చదివిన వారు గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఆ ఎగ్జామ్స్ ఏంటంటే విఆర్ఓ, రైల్వే, టీచర్ పోస్టులు, court jobs, constable, ఇలా చాలా ఎగ్జామ్స్ ఉంటాయి. వీటిలో కూడా మన పిల్లవాడు ఏదైతే సిలబస్ ఎక్కడ నేర్చుకుంటున్నాడో అదే సిలబస్ ఆ గవర్నమెంట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇలా జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఈ సబ్జెక్ట్స్ సరిగా అర్థం కావు చాలామందికి. అలాంటిది 10 సంవత్సరాల పిల్లలకు ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు విసుగు చెందకుండా పిల్లలకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నారంటే నిజంగా ఈ ఇన్స్టిట్యూట్లో ఉన్న ఫ్యాకల్టీకి నా హ్యాట్స్ ఆఫ్. ముఖ్యంగా జయరాజ్ సార్కి నా హ్యాట్స్ ఆఫ్. విక్టరీ స్టడీ సర్కిల్లో 100 మంది విద్యార్థులు ఉంటే ఒకే సిలబస్ ఒకే విధంగా నేర్చుకుంటారు. ఈ 100 మంది విద్యార్థుల్లో సీటు రాని వారు గ్రేట్ కాదు అనుకోకండి. ఎందుకంటే సీటు వచ్చిన వారికి కొద్దిగా అదృష్టం కలిసి వచ్చింది అంతే. ఇక్కడ కోచింగ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ ఉంటుంది. కాబట్టి వారి యొక్క క్లాసుల్లో బాగా చదవడం, రాయడం, క్రమశిక్షణ కలిగి ఉంటారు. మంచి ర్యాంకులు సాధించడం జరుగుతుంది వారి యొక్క క్లాసుల్లో. ఇలాగనే ప్రతి సంవత్సరం ఎంపికైన వారి సంఖ్య పెరుగుతూ ఉండాలని కోరుకుంటూ మరి ఒకసారి ఈ Victory Study Circle director P Chinnu గారికి మరియు జయరాజ్ గారికి, ఇతర టీచింగ్ స్టాఫ్కి, ఇతర సిబ్బందికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.